బొటన వేలు చూపుడు వేలు కలుపుకుని తొడల మీద పెట్టుకోండి. తొడల మీద పెట్టుకుని వెన్నుపూస నిటారుగా ఉంచుకోండి. బలవంతంగా కాళ్ళు మోకాలు గాలి పీలుస్తూ వదులుతూ ఉండండి. శ్వాసనే గమనిస్తూ ఉండండి. మీరు సుషుమ్న ఈ మూడు నాడులు యాక్టివేట్ అయ్యి మిగతా నాడులన్నింటిని యాక్టివేట్ చేస్తుంది, ప్రశాంతతనిస్తుంది, టెన్షన్ తగ్గిస్తుంది. రోజు గనక ముక్కు ద్వారా వదిలి రెండో చెయ్యి తొడల మీద పెట్టుకోండి. నేను చూపించడం కోసం పైకి లేపాను. తొడల మీద పెట్టుకుని చేస్తూ ఉండండి. ఇది నాడితో గాలి వదిలేసి మళ్ళీ గాలి తీసుకోండి. చాలా నిదానంగా గాలి తీసుకోండి. ఎంత నిదానంగా తీసుకోవాలంటే ఒక వెంట్రుక పెట్టినా కదలకూడదు. ముక్కు దగ్గర ఎక్కువ కాలం జీవించటానికి, జీవించినంత కాలం మంచం మీద పడకుండా చేయండి. వెళ్తున్నట్లుగా గమనించాలి. గాలి వదిలేటప్పుడు ఆ తొంటిలో నుంచి ఆ నొప్పిని బయటకు ఒక నిమిషం మాత్రం అంతే. గాలి పీలుస్తూ మీ శరీరం ఉన్నది. ఒక జగ్గుతో నీళ్లు తీసుకుని తల మీద పోసుకుంటే ఎలా శరీరం అంతా పాకుతుందో అలానే తపశ్శక్తి. మీ లైఫ్ పార్ట్నర్ని, జీవిత భాగస్వామిని బ్లెస్ దీవించండి. మనము, మన ఊరు, మన జిల్లా, మన రాష్ట్రము, మన దేశము సుఖంగా సంతోషంగా కళ్ళు తెరాలు చాపుకుని కాళ్ళు ఫ్రీ చేసుకోండి. కరుణ వలన ఆయురారోగ్య ఐశ్వర్యాలు, కీర్తి ప్రతిష్టలు, బ్రహ్మజ్ఞానము. వచ్చి మాట్లాడతారంటే ఒక నిమిషం అంటే మాట్లాడచ్చు.
గవర్నమెంట్ పెన్షనర్స్ అసోసియేషన్ జనరల్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. మరి మాకు సాయంత్రం చెప్పారు కమిషనర్ గారు, ఫోన్ చేసి అందరినీ గ్యాదర్ చేశాను. సాధ్యమైనందుకు చాలామంది మా పెన్షనర్స్ వచ్చేసారు, స్టేట్ గవర్నమెంట్ పెన్షనర్స్ వచ్చారు. మీరందరూ మా ఆశీస్సులు కోరి మంచి కార్యక్రమాన్ని చేపట్టినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను సార్.
స్పెషల్గా ఈ యోగా డే నిర్వహించడం జరిగింది. మరి ఇది రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల ప్రకారం, మన కలెక్టర్ గారి డైరెక్షన్స్ ప్రకారం చక్కగా మీరందరూ కూడా పార్టిసిపేట్ చేశారు. చాలా సంతోషం. ఎందుకంటే ఈ రోజున ఇంతమంది వస్తారని కూడా మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. సరే, నిన్న రకరకాల పద్ధతుల్లో మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేసిన మీదకు మీరు వచ్చారు. అలాగే మేడం గారు చెప్పినట్లు మరి ఈ రోజు కార్యక్రమం కాదు, మీరు డైలీ కూడా చేసుకుంటే మ్యాక్సిమం మీ మెడిసిన్స్కి దూరంగా ఉంటారు. కాబట్టి దయచేసి ప్రతిరోజు మీకున్న టైంలో కొంత టైం అయినా కూడా యోగాకి వెచ్చిస్తే డెఫినెట్గా మన ఆరోగ్యం బాగుపడుతుంది అనేది ప్రాక్టికల్గా మేము అబ్జర్వ్ చేస్తా ఉన్న విషయం. అది మీకు కూడా తెలిసిన విషయమే. కాబట్టి కొంత టైం, కనీసం ఒక అరగంట ప్రతిరోజు మీరు యోగాని నిర్వహించుకుంటే తప్పకుండా మీ ఆరోగ్యం మీరు చేకూరుతుందని, ఆరోగ్యంగా ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రాబోయే రోజుల్లో మీరు అలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
అంటే ఏంటి, అది ఎందుకు చేయాలి, మా రోజువారీ దైనందిక కార్యక్రమాల్లో యోగా ఎంత ముఖ్యమని తెలియజేయడానికే మిమ్మల్ని అందరినీ పిలవడం జరిగింది. అయితే ఇందాక మాస్టర్ గారు చెప్పినట్టు యోగా వల్ల మనకు ఆరోగ్య సంబంధమైన సమస్యలు చాలా ఉంటాయి. అంటే వయసు గడిచే కొద్దీ చాలా సమస్యలు వస్తుంటాయి. బీపీ కానీ, షుగర్ కానీ, ఒళ్ళు నొప్పులు కానీ, లేదా ఈ గ్యాస్ ప్రాబ్లం కానీ ఇలా చాలా ఉంటాయి. సో యోగా చేయడం వల్ల వాటన్నిటికీ కూడా పరిష్కారం దొరుకుతుంది. అయితే ఒక్కరోజు చేస్తేనే ఇవన్నీ తగ్గిపోతాయంటే అలా కాదు, ప్రతిరోజు కూడా యోగా చేయాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ చూస్తుంటారు మీరు, ఈ రోడ్డుని యోగా రోడ్డుగా పెట్టాము. ప్రతిరోజు కూడా జూన్ 21వ తారీఖు వరకు ఇక్కడ యోగా జరుగుతూ ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డైలీ కూడా వచ్చి చేయొచ్చు. అయితే ఇది ఆరంభం మాత్రమే. దీన్ని మీరు ప్రతిరోజు జీవితంలో అలవరుచుకుంటే మాత్రం చాలా ఉపయోగంగా ఉంటుంది. కాబట్టి దయచేసి అందరూ కూడా ఈ యోగాని ఇక్కడ అయిపోయిన తర్వాత మీ ఇళ్లలో కూడా ప్రాక్టీస్ చేయాలని కోరుతున్నాము. చక్కగా యోగా చేసి మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిందిగా కోరుతున్నాము. Thank you.